లేవు. చెప్పు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు రెండు కూడా ఏనా పలపల దూడలే కదా? పళ్ళ ఏమైనా పలపల దూడలే కదా?
ఏ పల్లె పాల పళ్ళు ఆరు నెలల దొల్లు డెబ్బై ఏడు చెప్పిన.
అదే అదే మరి ఏం చెప్పిన కడి రేటు? ఆరు నె ఆరు నెలల వయసున్న దూడలు సెవెంటీ థౌజండ్ డెబ్బై వేలుగా చెప్తున్నా. మరి దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సాగినాయి ఏమన్నా లైట్గా?
లైట్ దాలే టైరు.
లైట్ సాగినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
బయలుపతికొండ ఆస్పరి మండలం.
బయలుపత్తికొండ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
కే నరసప్ప.
రైట్, రైతులే కదా?
రైతే.
మీ నెంబర్ చెప్పిన sir.
Nine four nine four six two seven five double four.
Nine four nine four six two seven five last double four. Friends, మరి చూశారు కదా, దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోండి. మరి పాల పళ్ళ దూడలు.
డెబ్బైకి పోతావా?
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.